Madanapalle DSP Mahendra Nimmanapalli police స్టేషన్లో తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా రికార్డులన్నీ పరిశీలించి పెండింగ్ ఉన్న కేసుల వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మండలంలో ఉన్న రౌడీ షీటర్లకు కౌన్సెలింగ్ నిర్వహించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ రాబోయే రోజుల్లో పంచాయతీ ఎన్నికలు నిర్వహించడం జరుగుతుందన్నారు. మండలంలో ఉన్న రౌడీ షీటర్లు బాధ్యతాయుతంగా మెలగాలని పేర్కొన్నారు. ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకూడదని, ప్రజలకు ఇబ్బందిగా వ్యవహరిస్తే వారిపై కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. అనంతరం గ్రామ సచివాలయం సిబ్బందితో సమావేశం నిర్వహించి తమ తమ గ్రామాల పరిధిలో ఏవైనా సమస్యలు ఉన్నాయా అని అడిగి తెలుసుకుని వాటిని పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు.
ఈరోజు నేను నిమ్మనపల్లి పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్షన్ కోసం ఇక్కడికి రావడం జరిగింది. సో రాగానే ఇమీడియట్గా రౌడీ షీటర్స్ ఎవరైతే నిమ్మనపల్లి లిమిట్స్లో ఉన్నారో వాళ్ళందరినీ కౌన్సిల్ చేయడం జరిగింది. సో వాళ్ళందరూ కూడా గుడ్ బిహేవియర్తో ఉండాలని చెప్పి, ఎటువంటి యాక్టివిటీస్, క్రిమినల్ యాక్టివిటీస్ అవ్వచ్చు, ఎటువంటి యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ అవ్వద్దు అని చెప్పి హెచ్చరించడం జరిగింది. If at all అది వైలేట్ చేసి ఎటువంటి యాక్టివిటీస్లో కానీ ఏదైనా క్రిమినల్ యాక్టివిటీస్లో ఇట్లాంటి దాంట్లో ఇన్వాల్వ్ అయితే మాత్రం డెఫినెట్గా స్ట్రిక్ట్ యాక్షన్, లాఫుల్ యాక్షన్ ఏం తీసుకోవాలో తీసుకుంటామని చెప్పడం జరిగింది. అది కాకుండా కౌన్సిలింగ్ ఎప్పుడు పిలిచినా కూడా అటెండ్ అవ్వాలని చెప్పి వాళ్ళకి చెప్పడం జరిగింది. దాని తర్వాత ఇంకా స్టేషన్ ప్రెమిసెస్ అన్నీ కూడా చెక్ చేయడము అన్నీ జరిగింది. దాని తర్వాత యుఐ కేసెస్ ఏవైతే ఉన్నాయో ఆ యుఐ కేసెస్ అన్నీ కూడా పరిశీలించడం జరిగింది. దాని తర్వాత ఏవైతే దానికి సూటబుల్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేసి అవి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అవన్నీ కూడా క్లియర్ అయ్యేలాగా ఇన్స్ట్రక్షన్స్ ఎస్ఐ కానీ ఇవ్వడం అనేది జరిగింది. దాని తర్వాత ఎంఎస్కేలతో మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. అంటే సచివాలయం వీళ్ళు మహిళా పోలీసులు ఉంటారు కదా, వాళ్ళతో మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. వాళ్ళందరికీ కూడా మనకందరికీ తెలిసినట్టయితే రాబోయే 4-5 నెలల్లో మళ్ళీ లోకల్ బాడీ ఎలక్షన్స్ అనేవి ఉంటాయి. సో దానికి సంబంధించింది పొలిటికల్ యాక్టివిటీస్ అవ్వచ్చు, లేదా అదర్ ఇల్లీగల్ యాక్టివిటీస్ అవ్వచ్చు, విలేజ్ లెవెల్లో ఏమవుతుంది అట్లాంటి ఇన్ఫర్మేషన్ కూడా సేకరించడం అనేది జరిగింది. ఇప్పటి నుంచి కూడా వాళ్ళందరికీ కూడా కంటిన్యూగా విలేజ్లో తిరిగేసి ఇన్ఫర్మేషన్, అడ్వాన్స్డ్ ఇన్ఫర్మేషన్ అనేది కలెక్ట్ చేసి మాకు వాట్సాప్ రూపంలో కానీ, నాకు కానీ, మా ఎస్ఐ కానీ, సిఐ కానీ అట్లాంటిది ఇమీడియట్గా అనేది మాకు ఇవ్వమని చెప్పి చెప్పడం జరిగింది.